Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నిగమంబులు వేయు చదివిన సుగమంబులుగావు ముక్తి శుభగత్వంబుల్ సుగమంబు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. నిగమములు వేయు చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్. నిగమం అంటే వేదాలు. వేదాలు వెయ్యి చదవండి ముక్తి రాదంటున్నారు భాగవతం చెప్తుంది. వేదాలు ఒకటి చదవటమే కష్టం, వెయ్యి చదివినా ఒకటి అర్థం చేసుకున్నాం మనం. సరే, వేదాల యొక్క సారమంతా ఉపనిషత్తుల్లో బుద్ధిగుచ్చారు. ఉపనిషత్తుల సారమంతా భగవంతుడు భగవద్గీతలో బుద్ధిగుచ్చారు మన కోసం. ఎసెన్స్ తీసుకొచ్చి ఇస్తున్నారు మనకి. ఆ భగవద్గీత యొక్క సారం ఏమిటి అంటే రామకృష్ణ పరమహంసులు వారు చెప్పారు. మళ్ళీ గీత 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 అని పదిసార్లు అనండి, త్యాగి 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 అని వస్తుంది. దేన్ని త్యాగం చేయాలండి? నేను అన్నటువంటి అహంను త్యాగం చేస్తే ఏముండదు, అప్పుడు ఉండేది భగవంతుడే. సో వేదాల సారం ఉపనిషత్తులో, ఉపనిషత్తుల సారం భగవద్గీతలో, భగవద్గీత సారం ఏంటంటే త్యాగం. ఏమి త్యాగం చేయాలంటే అహంకార త్యాగం. అహంకారం తొందరగా పోతుందా? పిశాచం, అది వదలదు. కాబట్టి ఇది పోవాలంటే తామసిక అహంకారం, రాజసిక అహంకారం, సాత్విక అహంకారం. తామసిక అహంకారాన్ని వదిలించుకోలేము, అంతగా పోదు అది. రాజసిక అహంకారం కూడా అలా తొలగిపోదు. ఈ అహంకారం సాత్విక అహంకారంగా మారాలి, అప్పుడు మాత్రమే దాన్ని వదిలించుకోవడానికి కుదురుతుంది. అలా మన తామసిక రాజసిక అహంకారం సాత్విక అహంకారంగా పరిపక్వత చెందాలంటే భాగవతం చదవాలి, లేకపోతే భాగవతాన్ని వినాలి, భగవద్భక్తుల యొక్క కథల్ని వినాలి. దానికోసమే మనకి భగవంతుడు ఇంద్రియాలను ఇచ్చాడు. నాలుకనేటువంటి ఇంద్రియం అంటే భగవంతుడి గురించి మాట్లాడాలి. శ్రవణేంద్రియం ఏం చేయాలంటే భగవంతుడికి సంబంధించిన విషయాల్ని వినాలి. మనం అసలు పని చేయట్లేదు, మిగతా అన్నీ చేస్తున్నాం. దాన్ని కలియుగం అంటారు. అందుకని కలియుగం అయింది. చాలా చోట్ల భాగవత యొక్క ప్రాశస్త్యము భాగవతంలోనే చెప్పబడింది. చాలా చోట్ల సర్వ వేదాంత సారం హి శ్రీ భాగవతమిష్యతే తద్ రసామృత తృప్తస్య నాణ్యత్ స్యాత్ రతి క్వచిత్. సర్వ వేదాంత సారం హి శ్రీ భాగవతం ఇష్యతే తద్రసామృత తృప్తస్య నాణ్యత్ర స్యాత్ రతి క్వచిత్. వేదాంత సారం మొత్తం కూడా భాగవతంలో ఉంది. ఈ భాగవత రసాన్ని ఎవరైతే గ్రోలగలుగుతున్నారో, ఆస్వాదించగలుగుతున్నారో, అలా ఆస్వాదించి తృప్తి చెందుతున్నారో, తద్రసామృత తృప్తస్య నాణ్యస్య స్యాత్ రతి క్వచిత్. సో ఈ రసామృతాన్ని గ్రోలుతున్న వాళ్ళకి ఇంకా మిగతా అన్నీ కూడా రుచించవు, ఏది రుచించదు. మనం దీన్ని గ్రోలలేకపోతున్నాం కాబట్టి మిగతా అన్నీ రుచిస్తున్నాయి మనకి. ఏదైతే రుచించాలో అది రుచించదు మనకి, అందుకే కలియుగం. ఏది రుచించకూడదో అవి రుచిస్తూ ఉంటాయి. ఎవరు చెప్పారు ఈ విషయం? మనకి భాగవతం యొక్క ద్వాదశ స్కందంలో వస్తుంది ఇది. యానాస్థాయ నరో రాజన్ న ప్రమాద్యేత కర్హిచిత్ ధావన్ నిమీల్య వా నేత్రే న స్ఖలేత్ న పతేదిహ. ధావన్ నిమీల్య వా నేత్రే, కళ్ళకి గంతలు కట్టుకొని పరుగు తీసినా కూడా ఆ వ్యక్తికి ప్రమాదం సంభవించదు. ఎప్పుడూ యావన్ నాస్థాయ యానాస్థాయ నరోరజన్, దేన్ని ఆసరాగా తీసుకొని మనిషి సంసారంలో ఉన్నప్పుడు సంసారం అనేటువంటి హైవే మీద ఆ వ్యక్తి భాగవతాన్ని ఆసరాగా తీసుకున్న వ్యక్తి పరుగు తీయవచ్చు. ఎట్లా కళ్ళకి గంతలు కట్టుకొని పరుగు తీసినా కూడా నా ప్రమాదీహ కర్హిచిత్, ఎలాంటి ప్రమాదానికి లోనవ్వడు. లేకపోతే ఈ సంసారంలో ప్రమాదాలు చాలా ఉంటాయి, ప్రమాదాలు తప్పకుండా చిక్కుకుంటాం. ఇది కూడా భాగవతం యొక్క ద్వాదశ స్కందంలో చెప్పబడింది.